ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ విమానాశ్రయం ఓ సాధారణ బస్టాండ్ కన్నా అధ్వానంగా ఉండేది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన అనంతరం ఇటువంటి స్థితిలో ఉన్న ఎయిర్పోర్టును అభివృద్ధి చేయాల్సిన అవసరం ఏర్పడింది. కేవలం 2 విమానాలు నిలిపే సామర్థ్యం ఉన్న స్థాయి నుండి నేడు అంతర్జాతీయ హోదా దక్కించుకుంది అంటే అది మన విజయవాడ ఎంపీ శ్రీ Kesineni Nani గారి చొరవ అనే చెప్పాలి. చంద్రబాబు అమరావతిలో నూతన విమానాశ్రయ నిర్మాణం కోసం విజయవాడ విమానాశ్రయాన్ని నిర్లక్ష్యం చేయగా Kesineni Nani గారు పౌర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజు గారిని పలుమార్లు కలిసి విమానాశ్రయ అభివృద్ధి ఆవశ్యకతపై వివరించి కేంద్రానికి నివేదికల్ని అందేలా చేశారు. ఆ చొరవతోనే అంతర్జాతీయ స్థాయి సదుపాయాల కల్పన కోసం 1000 కోట్ల రూపాయలు కేటాయించేలా Kesineni Nani గారు కేంద్ర పెద్దల్ని ఒప్పించగలిగారు. తత్ఫలితంగానే 2017 ఆగస్టులో ఈ విమానాశ్రయం అంతర్జాతీయ స్థాయి అందుకుని సింగపూర్కు మొదటి విమాన సేవను ప్రారంభించింది. ఆ వరుసలోనే కార్గో సేవలు ఆగస్టు 2018 నుండి అందుబాటులోకి వచ్చాయి. హజ్ యాత్రకు ఇక్కడి నుంచి నేరుగా వెళ్లే సదుపాయం కూడా వచ్చింది. అందుకే దార్శనికత, ప్రజాసేవ పట్ల నిబద్ధత ఉన్న నాయకుడు ఉంటే ఏదైనా సాధ్యమే అనేది అది ఎప్పుడూ నిజమని నిరూపిస్తూనే ఉన్నారు మన బెజవాడ ఎంపీ Kesineni Nani.